హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel. It's me Bhanu. ఒక ఆపరేషన్ చేయాలంటే మత్తుసూది డాక్టర్ యొక్క హెల్ప్ ఎంతో అవసరమండి. ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేస్తున్నప్పుడు మత్తుసూది ఇచ్చే డాక్టర్స్ రోల్ చాలా ఎక్కువ ఉంటుంది. నొప్పి తెలియకుండా మనం డెలివరీ చేయాలన్నా, నొప్పి తెలియకుండా ఆపరేషన్ చేయాలన్నా, అసలు నొప్పి తెలియకుండా ఏ ప్రొసీజర్స్ చేయాలన్నా దానికి మత్తుసూది ఇచ్చే డాక్టర్ హెల్ప్ చాలా చాలా అవసరము. ఈరోజు ఇంటర్నేషనల్ అనస్థీషియా డే అండి. అంటే మత్తుసూది ఇచ్చే డాక్టర్ల డే అని. మన బర్త్డేస్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలాగే అక్టోబర్ 16న ఇంటర్నేషనల్ అనస్థీషియా డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. నా ఆపరేషన్ థియేటర్కి వచ్చిన ప్రతి అనస్థిటిస్ట్కి నేను విషెస్ తెలియజేసుకుంటున్నాను. వెన్నుముకకి ఇస్తే దాన్ని స్పైనల్ అనస్థీషియా అంటారు. మొత్తం బాడీని ప్యారలైజ్ చేస్తే జనరల్ అనస్థీషియా అంటారు. Thank you so much for watching my video. It's me Bhanu.